అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అభి ఐదో భాగం, రచన సింహప్రసాద్ గారు. మరి ఐదో భాగంలోకి వెళ్దామా? డబ్బు లెక్క పెట్టే ఆడది ఇంకా దేన్ని లెక్క చేయదురా. అయినా ఇలాంటివన్నీ మామూలే, మనం కూడా అందరినీ చూడలేదు చెప్పు అన్నాడు వీర్రాజు. ప్రేమ జపం చేస్తోంది కదా, చూద్దాంలే, విషయాన్ని దాటవేయాలని చూశాడు అభి. నువ్వు మా ట్రూ ఫ్రెండువైతే ఆమె మనందరిది అని ప్రామిస్ చేస్తావు, పెదవి కొరుకుతూ అన్నాడు వీర్రాజు. చేస్తాడ్రా, అభి స్టైలే వేరు, రజనీ అన్నాడు గట్టిగా. కోట్లకు వారసుడు, ఆఫ్టర్ ఆల్ ఒక ఆడపిల్ల గురించి స్వార్థపరుడు అవ్వడుగాక అవ్వడు, శంకరం అన్నాడు. ఆ పిల్ల శిశింద్రీలా ఉందిరా, గొడవలైపోతాయేమో ఆలోచిస్తే మంచిది అన్నాడు సునీల్. అతని మాటలకు నీ జాతకంలో పెనుగండం ఉందని చెప్పాడా జ్యోతిష్యుడు? నీకుంటే ఉండొచ్చు కానీ అభికి ఉండవు, వాడిది మహారాజ జాతకంరా, చక్రవర్తి గారి ఏకైక పుత్రుడు కదా అన్నాడు పూర్రెక్కిస్తూ వీర్రాజు. ఓకేరా, నెక్స్ట్ సండే ప్రోగ్రాం అరేంజ్ చేస్తాను, గానా బజానా అన్నీ ప్రామిస్ చేశాడు అభి. సుస్మిత సుస్మిత కూడా వస్తుంది, మందస్మితలు వస్తారు. నువ్వు గ్రేట్రా, పొగిడారంతా. ఆగండి ఆగండి, నన్ను గ్రేట్ అంటూనే నన్ను విమర్శించి జైల్లో తోయించాలని చూస్తున్న ఆ పోరిని పట్టించుకోరారా అడి అడిగాడు అభి. తాటాకు చప్పుళ్లకు మనం బెదరకూడదు బాస్ అన్నాడు సునీల్. నో, నేను బెదరటం లేదురా, ఆమెకు మన పవర్ ఏంటో చూపించాలి అన్నాడు అభిషేక్. వార్త చేయించిందంటే జర్నలిస్టేమో, వాళ్ళు డేంజరస్ పీపుల్ బెదిరాడు శంకరం. కావచ్చు, కానీ మనం డేర్ డెవిల్స్ మీ. అభి మన ఫ్రెండ్రా, వాడి అవమానం మన అవమానమే, వాడు నొచ్చుకుంటే మనము నొచ్చుకోవాల్సిందే. కమాన్ let's go. గ్లాస్లోని ఆఖరి డ్రాప్స్ సిప్ చేసి లేచాడు వీర్రాజు. ఇక అది హీరో స్టైల్, ఊతమిచ్చాడు రజనీ. అభి కళ్ళు ఎర్రబడ్డాయి కసిగా. చలో let's teach her lesson, కొత్త రకం పాఠం చెప్దాం అన్నాడు. ఆడది చచ్చే వరకు పడి చచ్చేది తన అందం గురించేరా, ఆమె రూపాన్ని వికృతం చేసేద్దాం అంటూ శాడిస్టిక్గా నవ్వాడు వీర్రాజు. స్టాప్ స్టాప్, ఆగండి ఆగండ్రా, మనం పవర్ఫుల్లే కాదన్నాం, కానీ ఫుల్గా తాగున్నాం. ఇప్పుడు వెళ్తే మనం పాఠం చెప్పాం, జనమే మనకు పాఠం చెప్తారు. పిరికిపాలు పొయ్యకురోయ్ సునీల్, ఇంతవరకు నన్నెవరూ వేలెత్తి చూపలేదు, అయినా సహిస్తాను, కానీ జైల్లో వేయాలందరా. జైలు అన్న మాట వింటేనే నా రక్తం అవమానాగ్నితో సలసలా మరిగిపోతోంది. నా అంతటి వాణ్ణి పట్టుకుని అంత మాట అంటుందా బిచ్. ఆవేశంతో సీసా తీసుకుని బళ్ళున పగలగొట్టేశాడు. తూలి పడబోయిన అతన్ని మిగతా వాళ్ళు పట్టుకున్నారు. ప్రతీకారం తప్పకుండా తీర్చుకుందాం బాసు, కానీ ఇప్పుడు కాదు, ఈ స్థితిలో కాదు, రేపు పకడ్బందీ ప్లాన్ చేసి మరీ చేద్దాం అన్నాడు సునీల్.
అది పాయింటేరా, ఎవరు కొట్టారో ఎక్కడ కొట్టారో తెలియకుండా దెబ్బ కొడదాం అన్నాడు వీర్రాజు. ఓకే ఓకే, నా దారికి అడ్డొచ్చిన ఆ పిచ్చి రేఖ రేఖను రూపు మార్చేద్దాం అన్నాడు అభిషేక్. తూలుతూ నిలదొక్కుంటూ అన్నాడు వీర్రాజు. ప్రామిస్. అతడి చేతిలో చేయి వేసింది మిత్రబృందం. ఇక ప్లీడర్ గారి వాళ్ళు డల్గా ఉన్నారేమిటి? క్లబ్బులో పేకాట ఆడుతున్నారు. ముక్క తీసుకోవటానికి వేయటానికి చక్రవర్తి ఎక్కువ సమయం తీసుకోవటం చూసి అన్నాడు ఒక ఆయన. నవ్వి ఊరుకున్నాడు చక్రవర్తి. ఆయన దృష్టి పేక మీదున్న బుర్ర మాత్రం కేసుల మీదే ఉంటుంది. మరొకరు వ్యాఖ్యానించారు. ఈ మధ్య వార్తల్లోకి రావటం లేదు, సంచలన కేసులేమీ చేపట్టలేదా చక్రవర్తి గారు? మరొకరు అడిగారు. ఏమీ లేకపోవటం ఏమిటి, ఫ్యాక్షనిస్టుల కేసు ఉంది కదా మొదట ఆయన అన్నాడు. వాళ్ళ కేసులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, ఏళ్ల తరబడి నడుస్తూనే ఉంటాయి. ఏది ఏమైందో ఎవరూ పట్టించుకోరు ఫ్యాక్షనిస్టులు తప్ప. వాళ్ళు మళ్ళీ కత్తులు దూసుకుంటారు, ఇంకా కొత్త కేసు అవుతుంది, ఇంకొక కేసు ఇంకొక కొత్త కేసు అవుతుంది. ఫ్యాక్షనిజం ఒక రావణ కష్టం, ఎప్పటికీ ఆరదు, రిటైర్డ్ పోలీసు ఉన్నతాధికారి అన్నాడు. బాగా చెప్పారు. చక్రవర్తి గారు ఏమంటారో? చక్రవర్తి మాట్లాడలేదు, చిన్నగా నవ్వాడంతే. బాయ్ వచ్చి సార్ మీకోసం ఎవరో వచ్చారు అన్నాడు ఆయనతో. ఆయన నుదురు ముడిపడింది. ఎవరు? పోలీస్ ఆఫీసర్ అంట, ల్యాండ్లో ఉన్నారు. సర్రన పడగ విప్పింది కోపం. ఒక పోలీస్ ఆఫీసరు తనను రమ్మనే అంత ధైర్యం చేస్తాడా? క్షణాల్లోనే అంతటి కోపాన్ని దిగమింగేశారు. హై లెవెల్ ఆఫీసర్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తో వచ్చి ఉంటారనిపించింది. హ్యాండ్ ట్రాన్స్ఫర్ కోసం చుట్టూ చూస్తుంటే వెయిట్ చేస్తాడులే, నీ ప్రాపకం కోసం వచ్చి ఉంటాడు అన్నాడు రిటైర్డ్ పోలీస్ అధికారి. ఆయన మాటలు పట్టించుకోలేదు. సీట్లోంచి లేచి సారీ ఫ్రెండ్స్ అంటూ పేకను మరొకరికి అప్పగించాడు. ఎక్కడున్నాడు? బాయ్ వెంట నడుస్తూ అడిగాడు. లాన్లో పూల పొదల పక్కన నిలబడున్నాడు ఒక ఆయన. ఆయన ఫిజిక్ స్టైల్ చూడగానే సివిల్ డ్రెస్లో ఉన్న అత్యున్నత పోలీస్ అధికారి అని అర్థమైంది. సిగరెట్ కాలుస్తూ పచారులు చేస్తున్నాడు. ఆ పక్కన రెండు కుర్చీలు వేసున్నాయి. సీరియస్ డిస్కషన్కి వచ్చాడన్నమాట. ఏ కేసు గురించి అవ్వచ్చు ఆలోచిస్తూ ఆయన దగ్గరికి వెళ్ళాడు Chakravarthy. Hello sir, I'm S P Ranjith Ranjith Kumar అన్నాడు అతను షేక్ హ్యాండ్ ఇస్తూ. మిమ్మల్ని ఇదివరకు చూసినట్లేదు, సిటీలోనా లేక అంటూ ఆగాడు. డిస్ట్రిక్ట్లో ఉన్నాను, మీతో మాట్లాడాలనే స్పెషల్గా వచ్చాను చెప్పాడు ఎస్పీ. ఏ కేసు గురించి? Murali murder case. తన మీద హఠాత్తుగా సైకత తుఫాను విరుచుకుపడ్డట్టుగా కంపించిపోయాడు చక్రవర్తి. తనను తాను సంభాళించుకుని మామూలు మనిషి అవటానికి నాలుగు నిమిషాలు పట్టింది చక్రవర్తికి. ఆ కేసు చేపట్టినప్పుడు ఏమీ అనిపించలేదు. కానీ ఆ తర్వాతే రకరకాల మాటలు, బోధనలు, హెచ్చరికలు వినేసరికి ఎన్నడూ లేని భయాలు గుండెల్లో నాటుకున్నాయి. ఇప్పుడిప్పుడే మొగ్గ తొడుగుతున్నాయి కూడా. వెలుతురు మసగ్గా ఉండటం వల్ల తన ఫీలింగ్స్ ఎస్పీ చదవలేళ్లే అనుకున్నాడు. సిగరెట్ వెలిగించే నెపం మీద అంతఃసంఘర్షణను కంట్రోల్ చేసుకున్నాడు. మీకు తెలిసే ఉండొచ్చు, ఒక తెలంగాణ డిస్ట్రిక్ట్ నుంచి నక్సలైట్లను తరిమేయగలిగాను. అందుకనే సీమ ఫ్యాక్షనిజానికి తెరదించుతానని నన్ను అక్కడికి పంపించారు చెప్పాడు రంజిత్. ఎప్పుడో కృష్ణదేవరాయల కాలంలో పాలెగాళ్లుగా అవతరించినప్పుడు పుట్టిన ఫ్యాక్షనిజాన్ని అంతం చేయటం సాధ్యమని మీరు నమ్ముతున్నారా?
అసాధ్యమని మీరెందుకు అనుకుంటున్నారు? వారికున్న హంగు, బలం, ఆర్థబలం, రాజకీయ బలం ఎక్కువ గనక. ఎంత మహావృక్షమైనా వేళ్లల్లో పట్టు లేకపోతే నిలబడలేదు. అనుచర గణంలో కక్షలు, రక్తపాతాలంటే విముఖత మొదలైంది. అటువంటప్పుడు పెద్ద తలకాయల్ని దెబ్బతీయగలిగితే దాని ప్రభావం తక్కువగా ఉంటుంది. చెప్పండి. ఓకే, మీ థీరీ మీద మీరే ప్రాక్టికల్స్ చేదురుగానిలేండి. అసలు పాయింట్లోకి వద్దామా? ష్యూర్. నా డిస్ట్రిక్ట్లో ప్రధాన ఫ్యాక్షనిస్టులు ఇద్దరు, చక్రధర్ రెడ్డి, శేషారెడ్డి. ఇటీవల చక్రధర్ రెడ్డి తమ్ముడు మురళిని శేషారెడ్డి చంపించాడు. సారీ, అదంతా రుజువు కాలేదు. రుజువుల గురించి, సాక్ష్యాల గురించి నేను మాట్లాడటం లేదు. That is real fact. ఆ సంగతి తెలియని అమాయకులు ఉండరు అన్నాడు రంజిత్. సో శేషారెడ్డి తరపున మీరు వకాల్తా తీసుకున్నారు. అతన్ని దోషిగా నిలబెట్టడానికి అవసరమైన సాక్ష్యాధారాలు మా దగ్గర ఉన్నాయి. మందహాసం చేశాడు చక్రవర్తి. మీ దగ్గరికే వస్తున్నా. మీది అసాధారణ ప్రజ్ఞ. ఎలాగైనా సరే అతను నిర్దోషాన్ని రుజువు చేస్తారు. అతడి లాయర్గా అతన్ని రక్షించడం నా ధర్మం కావచ్చు. కానీ శేషారెడ్డి బయటపడితే చక్రధర్ రెడ్డి అతను వదలడు. ఫలితంగా మరో హత్య జరుగుతుంది. ఇది మరిన్ని హత్యలకు నాంది అవుతుంది. I can't help it. ఆ కేసుని వదలమని అనను, కానీ నీరు గారిస్తే. చక్రవర్తి ముఖం ఎర్రబడింది. మిస్టర్ రంజిత్, నన్ను అపార్థం చేసుకోవద్దు. చక్రధర్ రెడ్డి మిమ్మల్ని ఎంత కొన్నాడు? అబ్సర్డ్. నా సంగతి మీకు తెలియదు. నేను ఎంత స్ట్రిక్టో మీ శేషారెడ్డిని అడగచ్చు. ఫ్యాక్షనిజాన్ని అణగదొక్కి శాంతి భద్రతలను పునరుద్ధరించాలన్న తపనతో వచ్చాను తప్ప ఎవరి దూతగానో కాదు. Then leave it. Me duty మీరు చేయండి, నా డ్యూటీ నేను చేస్తాను అన్నాడు చక్రవర్తి. పోలీస్తో కోఆపరేట్ చేయనంటారు. నా వృత్తికి ద్రోహం చేయను. అపజయాన్ని కోరుకునే కన్నా ఆత్మహత్యను కోరుకోవటానికే ఇష్టపడతాను. ఇదే మీ చివరి నిర్ణయమా? వకాల్తా నామా తీసుకునే ముందు ఆలోచిస్తాను. తీసుకున్న తర్వాత గెలుపు గురించి తప్ప మరి దేని గురించి ఆలోచించను. I want success, nothing but success. కుర్చీలోంచి లేస్తూ అన్నాడు చక్రవర్తి. ఆంబోతుల పోట్లాట్ల మధ్య నలిగే లేగదూడల గురించి కొంచెం కూడా ఆలోచించలేరా? అది మీ పని. లేగదూడలను రక్షించాల్సిన బాధ్యత మీది, ప్రభుత్వానిది. నేను నిమిత్తమాత్రుణ్ణి. బాయ్. చక్రవర్తి వెళ్ళిపోతుంటే పిడికిలిని మరింత బిగించి ఆవేశాన్ని అదుపు చేసుకుంటూ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు ఎస్పీ రంజిత్ కుమార్. అవకాశం లభిస్తే చక్రవర్తిని నిలువున మింగేయాలన్నంత కోపంగా కసిగా ఉంది అతడికి. ఇక ఎలక్ట్రానిక్స్ షాప్ ముందు ఒక పెద్ద ఆవిడ పెద్ద ఆయన గుంపు చింపులు పడుతుంటే చూశాడు సునీల్. చిటికెల వేస్తూ వారిని సమీపించాడు. హలో, ఏమిటి బాబాయ్ గారు, పిన్ని గారు అసెంబ్లీలో లాగా అరుచుకుంటూ చర్చించుకుంటున్నారేంటి కథ? What is the matter, what is the problem? విసుగ్గా కించిత్తు కోపంగా చూశారు పెద్దాయన. అలా చూడటం మీ పెద్దరికానికి హుందాగా లేదు బాబాయ్ గారు. నేను అర్చేవాణ్ణి తీర్చేవాణ్ణి కాకపోయినప్పటికీ సలహాలు మాత్రం ఇచ్చేవాణ్ణని ప్రమాణం చేసి చెప్తున్నాను.
నువ్వు చెప్పు నాయన, ఇంట్లో ఇక వాషింగ్ మిషన్ లేకపోతే ఎలా చెప్పు? ఈ మహానగరంలో రజకులు దొరకరాయ్, పని మనుషులు ఎప్పుడొస్తారో ఎప్పుడు మాంతారో ఆ దేవుడికి కూడా తెలియదాయ్. ఈయన గారికి ఏమో రోజు ఉతికిన బట్టలు కావాలి, మరి వాషింగ్ మిషన్ కొనుక్కోవాలా లేదా? పిన్ని గారు ప్రశ్నించారు. కొనుక్కోవాల్సిందే, డంకా బజాయించి మరీ చెప్తున్నాను అన్నాడు సునీల్. తొందరపడకు మరి, నా ఆర్గ్యుమెంట్ కూడా విను. టుడే అండ్ టుమారో పొల్యూషన్ ఎక్కువైంది కదా, దుమ్ము ధూళి వల్ల రకరకాల అలర్జీలు వస్తున్నాయి కదా. అరవై సంవత్సరాల వయసు దాటిన వాళ్ళం ఆరోగ్యానికి అధిక విలువనివ్వాల్సిందే కదా. అందుకని వ్యాక్యూమ్ క్లీనర్ అత్యవసరంగా కొనాలంటాను, ఒప్పుకుంటావా లేదా? నిలదీశాడు బాబాయ్ గారు. ఒప్పుకుంటాను బాబాయ్ గారు, మీరు చెప్పింది పరమసత్యం అన్నాడు సునీల్. రెండూ కొనడానికి సరిపడా డబ్బు లేనప్పుడు వాషింగ్ మిషన్ కొని ఊరుకోవాలి పిన్నిగారు అన్నారు. కాదు, వ్యాక్యూమ్ క్లీనర్ కొనాలి. ఆగండి ఆగండి, మీ సమస్య సాల్వ్ చేయడానికి పెద్ద మనిషిగా నేనున్నా కదా, నన్ను చెప్పనివ్వండి. మీకు పెళ్లికి ఎదిగిన కొడుకున్నాడా? అడిగాడు సునీల్. ఉన్నాడు. ఏ? మరింకే, సమస్యను ఉఫ్మని ఊదేసే పరిష్కారం దొరికింది. పిన్నిగారికి కావాల్సిన వాషింగ్ మిషను, బాబాయ్ గారు మోజుపడుతున్న వ్యాక్యూమ్ క్లీనరు, ఇంకా మిక్సీ గ్రైండరు వగైరా వగైరా ఉన్న ఆల్ ఇన్ వన్ తెచ్చుకుంటే సరి. ఏం తెచ్చుకోవాలి? అడిగిందామె. కోడల్ని టక్కన అన్నాడు సునీల్. ఆ నోళ్లు తెరిచారిద్దరు. నవ్వుకుంటూ నిష్క్రమిస్తూ ఉంటే వాళ్ళు వాళ్ళ మెదడుని తింటం పూర్తయిందా నాయనా? అడిగాడు వీర్రాజు. వాళ్ళ బుర్రలో పురుగు పడేశాను, అది తొలుస్తూనే ఉంటుంది. మన వాళ్ళది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ కావాలనే మనస్తత్వం కదా, ఫ్రీ ఉంటే చాలు ఏం కొనటానికైనా ఎవరు రెడీ. ఆడాళ్ళు మీకు జోహార్లు. బాలచంద్ర సినిమా వచ్చిందా ఏంటి? రజనీ అడిగాడు. టీవీలో వచ్చింది, ఆ ఆకలి రాజ్యం అన్నాడు శంకరం. నీ ఆకలి మండిపోను, ముందు రేఖ సంగతి తేల్చనిరా, తర్వాత అభిగాడు ఎలాగూ పార్టీ ఇస్తాడు సాలోచనగా అన్నాడు వీర్రాజు. మనల్ని ఇక్కడికి రమ్మని వాడు ఇంకా రాలేదేమిటి చెప్పమా, సెల్ ఫోన్ చేద్దామా? సునీల్ అడిగాడు. నువ్వు ఉండరా, మనం ఆ అమ్మాయి గొడవ మర్చిపోవటం మంచిది. చిన్న పనికి పోలీస్ కేసు పెట్టి పేపర్కి ఎక్కింది. ఇప్పుడు మనం మళ్ళీ అల్లరి చేస్తే రాద్ధాంతం చేయకుండా వదిలిపెట్టదు. అప్పుడు పోలీసులు మనందరినీ మూసేస్తారా, జైల్లో చెప్పకూడదు తినలేమురా బాబు వాపోయాడు శంకరం. నీకు చిప్పకూడు బదులు బిర్యానీ పెట్టమని నిరాహార దీక్ష చేస్తాంలేరా నవ్వాడు సునీల్. జోక్ కాదు, బీ సీరియస్. మనకి సుస్మిత దక్కాలంటే బాసును మంచి చేసుకోవాలి అంటే రేఖకు లెసన్ చెప్పక తప్పదు అన్నాడు వీర్రాజు స్థిరంగా. వీర్రాజు మాటలకు వత్తాసు పలికాడు రజనీ. వీటిలో స్టైల్ లేకపోయినా వీటి డైలాగుల్లో స్టైల్ ఉందిరా. అది కాదురా, శంకరం ఏదో చెప్పబోతుంటే బలవంతంగా నోరు నొక్కేశారు సునీల్. అభిషేక్ వచ్చి విష్ చేశాడు. అంతా రెడీయా? యాసిడ్ రెడీ వీర్రాజు అన్నాడు ఒక బాటిల్ చూపిస్తూ. చలో అన్నాడు అభి. ఇంతమందిని కలిసి ఒకేసారి వెళ్తే తేలిగ్గా గుర్తుపట్టేస్తారేమోరా శంకరం అనుమానం వ్యక్తపరచగా షటప్ అని కసిరాడు రజని.
ఏడుపు మొహం పెట్టుకుని అనుసరించాడు అతను. మూడు బైక్స్ స్టార్ట్ అయ్యాయి. తిన్నగా వెళ్ళి వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ముందు ఆగాయి. ఆ అమ్మాయి హాస్టల్లో ఉంటుందా? సాలోచనగా హాస్టల్ బిల్డింగ్ వంక చూస్తూ అడిగాడు అభి. ఎస్ బాస్, మన information hundred and twenty percent correct భుజాలు ఎగరేశాడు సునీల్. ఆ అమ్మాయికి రౌడీలతో కానీ పోలీసులతో కానీ నాయకులతో కానీ లింకులు లేవు కదా, గుటకలు మింగాడు శంకరం. వీడొక బెదురుగొడ్డు, ఇది మన అభి ప్రెస్టీజ్ క్వశ్చన్, ఆమెను ఫినిష్ చేయాలి, అభి కాళ్ళ మీద పడేటట్టుగా చేయాలి అన్నాడు వీర్రాజు. బొత్తిగా నాటు స్టైల్లో కాకుండా నీటు స్టైల్లో చేస్తే బాగుంటుందిరా అన్నాడు రజని. రజనీ మాటలకు అవునంటూ తలాడించాడు అభి. దొంగచాటుగా యాసిడ్ పోసే కన్నా అర్ధరాత్రి వేళ ఆమె రూమ్లో చొరబడి ఫేస్ టు ఫేస్ తలపడితే ఎలా ఉంటుంది అని అడిగాడు. పైకప్పు పెంకులు తీసి రోప్ సాయంతో సరిగ్గా ఆమె రూములోకి దిగచ్చు సినిమాల్లోలాగా ఆగాడు సునీల్. అది పాయింట్, మనం చేసిన పని అలా డేరింగ్గా ఉండాలి. ఏరా వీర్రాజు? అభి అడిగాడు. జవాబు నేనిస్తాను బాసు, అప్పుడు సినిమాల్లో లాగే జరుగుతుంది. నువ్వు దిగుతావు, రేఖ నిద్రపోతూ ఉంటుంది, ఆమె నిద్రలో నవ్వుకుంటుంది, నువ్వు గుమ్మైపోతావు, పక్కకు కదులుతుంది, దాక్కుంటావు, ఆమె ఎదపొంగులు ఊరిస్తాయి, ఆమె పెదాలు ఊహల్లో తేలుస్తాయి, దగ్గరికి వెళ్తావు, ఆమెనే చూస్తావు. కట్ చేస్తే ఫారిన్ లొకేషన్లో లవ్ సాంగ్. సునీల్ మాటలకి అందరూ నవ్వారు. షటప్, ప్రతీకారం తీర్చుకోవటానికి వచ్చాం కానీ ప్రేమ సాంగు పాడుకోవడానికి కాదు, కోప్పడ్డాడు అభి. మనం ఎందుకొచ్చినా సినీ ఫార్ములా ప్రకారం జరిగేది అదే. ఇంక కట్టి పెట్టరా సునీలు. అమ్మాయిలంతా ప్రేమ కురిపిస్తూ అభి వెంట పడాల్సిందే గాని వాడు పడ్డావు. వీడికి అమర ప్రేమలు అలౌకిక ప్రేమలు అక్కర్లేదు, జస్ట్ అన్నిటా కంపెనీని హ్యాపీని ఇచ్చే గర్ల్ ఫ్రెండ్స్ కావాలంతే. వీర్రాజు భుజం చరిచి కరెక్ట్గా చెప్పావు, మనకి లవ్వుల మీద నవ్వుల మీద నమ్మకం లేదు. పేరెంట్స్తోనూ ఫ్రెండ్స్తోనూ తప్ప ఇతరులతో నో లింక్స్, జస్ట్ రాసుకు పూసుకు తిరగటం, మకరందాన్ని పీల్చుకుని మోజు తీరిన తర్వాత వదిలేయటం, that's all అన్నాడు అభి కాలరెగరేస్తూ. ఈనాటి కుర్రకారు స్టైలే అంత, అనుభవాలు కావాలి కానీ అనుబంధాలు అక్కర్లేదు రజని వ్యాఖ్యానించారు. ఇక అనవసరపు డిస్కషన్కు ఫుల్ స్టాప్ పెట్టి రేఖను హాస్టల్ నుంచి బయటికి తీసుకురావడం ఎలాగో ఆలోచించండి. ఆలస్యం భరించలేకుండా ఉన్నాడు అభి. ఆ అమ్మాయికి హార్మ్ చేసే ఉద్దేశం మొదట్లో తనకు లేదు. ఇవాళ కేవలం ఆమె మొహం చూడాలని మిత్రుల మాటల్ని ఛాలెంజ్గా తీసుకుని ఆమె మీద బీరు పోశాడంతే. ఆమె కంగారు పడి కింద పడింది. సరిగ్గా డ్రైవ్ చేయలేకపోవటం ఆమె తప్పు, that's all. ఆ కుర్ర చేష్టకే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తుందా? అనవసరంగా సుస్మిత ముందు తన పోలీస్ భయం బయటపడింది. ఆమె ఏమనుకుందో ఏమో మరి. పోనీ పోయి పోనీ ఆ పోరి అంతటితో ఊరుకుందా? తనొక విఐపి కొడుకు గనక పోలీసులు పట్టించుకోలేదని పేపర్కెక్కింది. ఊరుకుంటే గాలి విత్తి సుడిగాలి మొలిపిస్తోంది. అది తనను కదిపి కదిపి కల్లోలపరుస్తోంది. అలా జరగకుండా ఉండాలంటే రేఖకు ఎప్పటికీ మర్చిపోలేని గుణపాఠం చెప్పి తీరాలి. ఏంటి ఆలోచిస్తున్నావు బాసు? అదేం పెద్ద కష్టమైన పనేం కాదు, అలా వెళ్ళి అలా తీసుకొస్తాను చూడు. సునీల్ లోపలికెళ్తుంటే గర్ల్స్ హ్యాండిల్ విత్ కేర్ అని అరిచాడు వీర్రాజు. తలూపి ఉమెన్స్ హాస్టల్లోకి వెళ్ళాడు సునీల్.
ఇక వార్డెన్ రూమ్ ముందు ఆపేశాడు ఆఫీస్ బాయ్. ముందస్తుగా ఫోన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకుని కానీ మగపిరుగు లోపలికి రాకూడదన్నాడు. నువ్వెలా వచ్చావని తర్కం వేసుకున్నాడు సునీల్. వాళ్ళు గొడవలకు రూమ్లోంచి విసురుగా వచ్చింది వార్డెన్. గొడవ ఏమిటి? ఇది ఫిష్ మార్కెట్ అనుకున్నారా? సారీ మేడం, ఇందులో నా తప్పేం లేదు, తప్పంతా వీడిదే అనుకోగా చెప్పాడు సునీల్. బాయ్ వంక కోపంగా చూసింది. నా మాట వినకుండా నువ్వు ఆగవే, నేను చెప్తాగా. Matter is very simple madam, మీరు ఐశ్వర్య రాయ్లా ఉన్నారని నేనంటే కాదు, కల్పన రాయ్లా ఉన్నారన్నాడు వీడు. దాని గురించి మేము గొడవ పడుతుంటే మీరు వచ్చారు. సునీల్ మాటలకి మురిసిపోయింది ఆవిడ. బాయ్ వంక గుడ్లురుమి చూసి కమిన్ అంటూ ఆహ్వానించింది. బుద్ధిమంతుల్లా ఉన్నావు, ఏం చదువుతున్నావు? నన్ను చూసిన ప్రతి వాళ్ళు వేసే మొదటి మొదటి డైలాగ్ అదే madam. Thank you madam, M C A చదువుతున్నాను. ఏ కాలేజీలో? ఏ కాలేజీ అయినా ఒకటే కదా, డబ్బు ఓడగొట్టుకోవడానికి సరైన లెక్చరర్లు ఉండరు, ల్యాబ్ ఉండదు, మా జీవితాలతో ఆడుకుంటున్నారంటే నమ్మండి. Well said. ఇక్కడ నీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? రేఖ నా కజిన్ అండి, అర్జెంటుగా ఆమెకు మెసేజ్ ఇవ్వాలి, ఒక్కసారి కలవటానికి మీరు పర్మిషన్ ఇస్తే. రేఖ నీ కజినా? చాలా మంచి అమ్మాయి, వెరీ ఫాస్ట్. నువ్వు వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేయి, పిలిపిస్తాను. Thank you madam, thank you very much. మీరేమనుకోనంటే ఒక్క మాట. ఏమిటన్నట్టుగా చూసింది వార్డెన్. మీ ప్రవర్తన రాధిక నటనలాగా డిగ్నిఫైడ్గా ఉంది మేడం. బయటకొచ్చి బాయ్కి ఫోజ్ కొడుతూ ఆ పక్కనే ఉన్న వెయిటింగ్ రూమ్లోకి వెళ్ళాడు సునీల్. రేఖకి ఏం చెప్పి బయటికి తీసుకెళ్ళటం అని ఆలోచిస్తుంటే సుస్మిత బయట నుంచి వస్తూ కనిపించింది. ఆమె కూడా ఇక్కడే ఉంటుందా, ఏమిటి కర్మ అనుకున్నాడు. కంగారు పడ్డాడు. సుస్మితకు కనిపించకుండా ఓ పక్కగా నిలబడి వరండాలోకి తొంగి చూశాడు. ఇక లోపల నుంచి మెరుపు తీగలాంటి అమ్మాయి వస్తూ కనిపించింది. ఆమె తలకింది భాగాన్ని గుర్తుపట్టాలని చూస్తూ ఆమె అయ్యుంటుందనుకున్నాడు. ఇంతలో హాయ్ రేఖ అంటూ ఎదురెళ్ళి వాటేసుకుంది సుస్మిత. నోరెళ్లబెట్టాడు సునీల్. అవును, నా కోసం ఒక విజిటర్ వెయిట్ చేస్తున్నారని చెప్పారు, అది నువ్వేనా? నేనెందుకు వెయిట్ చేస్తానే, మనది డైరెక్ట్ ఎంట్రీ కదా అంది సుస్మిత. మరైతే ఇంకెవరు వచ్చుంటారబ్బా? వెయిటింగ్ రూమ్లోకి తొంగి చూసింది. ప్రమాదం పసిగట్టిన సునీల్ సోఫా మాటను దాక్కున్నాడు. ఎవరూ లేరు కానీ నీ రూమ్కు పదా, నీకో ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి అంటూ లాక్కెళ్ళింది సుస్మిత. బతుకు జీవుడు అనుకుంటూ బయటపడ్డాడు సునీల్. ఆ అమ్మాయి ఎదురా? అభి అండ్ కో వైరస్ కోరస్గా అడిగారు. She beautiful, very beautiful. రెండు వేల ఏడు వరకు చూడలేదే ఇంత సొగసు అని పాడాలనుందిరా. ఈ పై చెప్పు ప్రేలాపన ఏమిట్రా, కొంపదీసి హాస్టల్లో బ్రెయిన్ వాష్ చేశారా ఏమిటి? శంకరం అడిగాడు. ఒక్కటిచ్చుకోనా, పైత్యం దిగిపోద్ది, చెయ్యెత్తాడు వీర్రాజు. వద్దొద్దు కానీ త్వరగా మనం ఇక్కడి నుంచి జెండా ఎత్తేయటం బెటరు అన్నాడు సునీల్ కంగారుగా. తోక ముడవమంటావేంట్రా ఈడియట్, అది నా పౌరుషానికే ఇన్సల్ట్ ఆవేశపడ్డాడు అభిషేక్. ఆ అమ్మాయి అదేరా రేఖ, సుస్మిత క్లోజ్ ఫ్రెండ్స్.
చల్లగా చెప్పాడు సునీల్. ఇంతక్రితం కారులో వచ్చింది సుస్మితేనా అడిగాడు అభి. తనేరా, చూస్తుంటే నీ గురించి నీ పరిచయం గురించి రేఖకు చెప్పడానికే వచ్చినట్టుందిరా. ఇక రేఖ నువ్వేం చేశావో తనతో చెప్పి తీరుతుంది. అయితే సుస్మిత ఎగిరిపోద్దా ఆందోళన పడ్డాడు వీర్రాజు. ఎక్కడికి పోదు, పోలేదు నవ్వాడు అభి. పోయినా నష్టం లేదురా, రేఖ ముందు ఈ సుస్మిత దిగదుడుపు. ఆవాళ హెల్మెట్ ఉండడంతో మనం చూడలేకపోయాం కానీ ఏ వన్ బ్యూటీ అనుకో. అందానికి తగ్గ పర్సనాలిటీ, పర్సనాలిటీకి తగ్గ నడవడిక. రెండు నిమిషాల్లోనే ఇన్ని వివరాలు ఎలా కూపీ లాగేవరా సునీల్ రజనీ అడిగాడు. మన స్టైలే వేరు ఫోజ్ కట్టాడు. నన్ను అడిగితే బాసు రేఖతో కయ్యం కన్నా నెయ్యం, I mean friendship better, ఆలోచించు అన్నాడు. నాకెదురు తిరిగిన దాంతో దోస్తి ఏమిటి కానీ పదండి వెళ్దాం. సుస్మిత రియాక్షన్ తెలిసాక నెక్స్ట్ స్టెప్ వేద్దాం సాలోచనగా తల పంకిస్తూ అన్నాడు అభి. మరి ఈ భాగం ముగిద్దాం, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.